Welcome to our channel. Vrushaba rasi వారికి చాలా ముఖ్యమైనది. ఉగాది తర్వాత వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రత్యేకమైన సమయము. గురుడు దేవగురువు, జ్ఞానకారకుడు, శుభప్రదుడు. మీనరాశిలో సంచరించడం ఒక గొప్ప యోగము. ఉగాది నుంచి మార్చి 14, మే 14, 2025 వరకు కూడా గురుడు మీ రాశిలో ఉంటాడు. ఈ సమయంలో మీ జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. అభివృద్ధిని కూడా చూస్తారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు గురుడు మీ రాశిలో ఉండటం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఉత్సాహంగా ఉంటారు. మీ వ్యక్తిత్వం మరియు ప్రకాశిస్తుంది. మీరు ఇతరులను ఆకర్షించే శక్తిని పొందుతారు. మీ మాటలకు, నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి సమయము. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి తగ్గుముఖం పడతాయి. మీలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీరు మరింత శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త ప్రణాళిక ప్రారంభించడానికి ఇది చాలా అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితంలో సంతోషంగా వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగాలు బలపడతాయి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. భాగస్వామితో అనుబంధం బలపీనమవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. పిల్లలు ఉన్నవారు వారి యొక్క అభివృద్ధి పట్ల గర్వపడతారు. ఆర్థిక పరిస్థితి చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయము. ఆర్థికంగా స్థిరత్వం పొందుతారు. పొదుపు చేస్తారు. గతంలో చేసిన పెట్టుబడుల లాభాలు పొందుతారు. విలువైన వస్తువులు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. వృత్తి, ఉద్యోగము. ఉద్యోగస్తులకి చాలా శుభ సమయము. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. మీ ప్రతిభ గుర్తింపు కలుగుతుంది. ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గతంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులకి చాలా శుభ సమయము. పనిలో విజయం సాధిస్తారు. మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారం విస్తరిస్తుంది. లాభాలు పెరుగుతాయి. కొత్త భాగస్వాములు కుదురుతాయి. మీరు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరైన సమయము. మీరు మీ వృత్తిలో ఉన్నత స్థానాన్ని చేరుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్య, జ్ఞానం పరంగా విద్యార్థులకి చాలా మంచి సమయం. చదువులో రాణిస్తారు. పరీక్షలకు మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేపట్టే పనులన్నీ అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలని ఆసక్తి పెరుగుతుంది. జ్ఞానాన్ని సంపాదించడానికి ఇది మంచి సమయము. మీరు ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. గురువులు, పెద్దల నుంచి జ్ఞానాన్ని పొందడానికి ఇది అనువైన సమయము. గురుడు శుభప్రదుడు అయినప్పటికీ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం అవసరము. గురుడు మీ రాశిలో ఉండటం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ అహంకారం పెరగకుండా జాగ్రత్తగా ఉండాలి. వినయంగా ఉండటం ముఖ్యం. అతి విశ్వాసం ప్రమాదకరమని గుర్తుంచుకోండి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆదాయం పెరుగుతుంది కదా అని విపరీతంగా ఖర్చు చేయకుండా పొదుపు చేయడం నేర్చుకోండి. భవిష్యత్తు కోసం డబ్బును ఆదా చేసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరము. ఆహార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద గురుడు వృషభ రాశిలో ఉండటం వల్ల ఈ రాశి వారికి ఎన్నో సుఫలితాలు, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా ఎన్నో ఫలితాలు రావడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కర్కాటకంలో తర్వాత గురు సంచారం చేస్తాడు.
బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్తగా పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. వృత్తి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో బయటపడతారు. శని మీనరాశి సంచారంతో ఆకస్మిక శని ఈ రాశి వారి ఉగాది నుంచి మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలందు దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సంతోషమైన కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంలో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులకు శ్రీకారము చుడతారు. ఈ సంవత్సరం ఉగాది నుంచి మే 18 వరకు కూడా మీనంలోనే ఉంటాడు. నూతన వస్తు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం వస్తుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా vrushaba rasi వారికి అయితే మాత్రం చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా తర్వాత మాత్రం మీకు అన్నింటిలోనూ కూడా మీదే పైచేయి అయితే ఉంటూ ఉంటుంది. మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. vrushaba rasi వారికి ఉద్యోగ తీరు చాలా బాగుంటుంది. శని మీ యొక్క పదివింట్లో ఉంటాడు. అంటే మీరు మీ పని పట్ల చాలా శ్రద్ధగా, బాధ్యతగా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్న వాటిని సాధించడానికి ఇది చాలా అత్యద్భుతమైన సమయము. ప్రమోషన్లు కావాలన్నా, పెద్ద పదవి రావాలన్నా, మీ పనిలో గుర్తింపు పొందాలన్నా ఇది సరైనటువంటి సమయము. మార్చి 29 తర్వాత శని 11 ఇంట్లోనికి వస్తాడు. అప్పుడు కూడా మీ ఉద్యోగాల పురోగతి ఉంటుంది. అప్పుడు మీ స్నేహితులు, సహోద్యోగులు, పెద్దలు వీళ్ళందరికీ సహాయం మీకు చాలా అవసరం అవుతుంది. వీళ్ళ సహకారంతో మీరు ముందుకు వెళ్తారు. మే 18న రాహువు పదివింట్లోనికి వస్తాడు. రాహు వల్ల కొన్ని ఆకస్మిక అవకాశాలు వస్తాయి. అయితే జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారు. మీపై అధికారులతో కొన్ని సమస్యలు రావచ్చు. అందుకని ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మంచి వారితో మాత్రమే స్నేహం చేయండి. మే 14న గురువు రెండవ ఇంట్లోనికి వస్తాడు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చాలా మంచి ఫలితాలు వస్తాయి. బాగా ముందడుగు వేస్తారు. మీతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉపాధ్యాయులు, రచయితలు, కళాకారులు, వక్తలు ఇలా మాటలతో పనిచేసే వారికి చాలా మంచి సమయం. ఓపికగా, శ్రద్ధగా పనిచేయండి. తప్పకుండా మీ ఉద్యోగాల పురోగతి వస్తుంది. మీ మాటకు విలువ పెరగడమే కాకుండా మీ సలహా పాటించి లాభపడతారు. కొత్త ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగాల పురోగతి ఉంటుంది. ద్వితీయార్థంలో కోరుకున్న ఉద్యోగం పదోన్నతి ద్వారా లబ్ధి పొందుతారు. శని మరియు గురువు గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగాల్లో మీరు ప్రఖ్యాతులు పొందుతారు. అంతేకాకుండా ప్రభుత్వం గురించి కూడా గుర్తింపు వస్తుంది. ఉద్యోగాలు వచ్చే అవకాశాల్లో సరైన ఎంచుకుని ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారు మంచి ఊహించిన లాభాలు రాబోతూ ఉన్నాయి. స్నేహితుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా కొంత డబ్బు చేతికి వస్తుంది. మీ అన్నయ్య, అక్క లేదా మీరు చాలా ఆత్మీయులు, స్నేహితులు మీకు ఆర్థిక విషయాల్లో సహాయం చేస్తారు. డబ్బు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో సలహా ఇస్తారు. అయితే మే వరకు గురువు గోచారం మొదటి ఇంట్లో ఉండటం వల్ల మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ సరైన వాటిలో పెట్టుబడి పెట్టకపోవటం లేదా అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు చేయటం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని ఇబ్బంది పడే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మే 14న గురువు రెండవ ఇంట్లోనికి వచ్చిన తర్వాత మీ ఆదాయం పెరుగుతుంది. డబ్బు బాగా సమకూరుతుంది. ఇల్లు, బంగారం, వాహనాలు ఇలాంటివి కొనాలని చూస్తున్న వారికి ఇది చాలా మంచి సమయము.
భూమి, ఇల్లు వంటి స్థిరాస్తుల్లో పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మంచి లాభాలను పొందుతారు. ఎక్కడైనా డబ్బు ఆగిపోతే తిరిగి వస్తుంది. ఆర్థికంగా మీరు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ సంవత్సరం శని మరియు గురువు గోచారం ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వచ్చిన ఆదాయాన్ని పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయటం వల్ల మంచి లాభాలను పొందుతారు. భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు లేకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. మే 18న రాహు పదవింట్లోనికి వస్తాడు. అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో లేదా ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు రిస్క్ తీసుకోకూడదు. రాహు వల్ల త్వరగా డబ్బు సంపాదించే అవకాశాలు వచ్చినా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అనవసర ఖర్చులు చేయకండి. ఎక్కువ లాభాలు వచ్చే పెట్టుబడుల మీద ఆర్థిక నిపుణులను సంప్రదించి తీసుకోవాలి. తెలివిగా ఆలోచిస్తే, జాగ్రత్తగా ఖర్చు చేస్తే 2025 ఆర్థికంగా చాలా బాగుంటుంది. వృషభ రాశి వారి కుటుంబ జీవితం ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. గురువు మొదటి ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఇంట్లో ఆనందం, సరదా నిండి ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతాయి. ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర ప్రదర్శన చేస్తారు. అయితే ప్రయాణాల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకటో ఇంటి లోపల గురువు గోచారం శారీరక ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా వసించాల్సి వస్తూ ఉంటుంది. గురువు రెండవ ఇంట్లోకి వస్తాడు మే నెలలో. అప్పుడు కుటుంబంలో పెళ్లిళ్ళు లేదా పుట్టిల్లు వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులు కానీ మిత్రులతో కానీ గతంలో ఎవరితోనైనా అనుబంధం తగ్గిపోయి ఉంటే వీరికి తెలుసుకుంటారు. అంతేకాకుండా అత్తమామలతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. మే 18 తర్వాత కేతు గోచరం వల్ల మీ అమ్మ లేదా ఇంట్లో పెద్దల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారికి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి తనిఖీ చేయండి. వారికి మీ సహాయం, సపోర్ట్ అవసరమవుతుంది. కుటుంబ పరంగానే కాకుండా సమాజపరంగా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. సమాజంలో మీ ప్రతిష్టలు పెరుగుతాయి. ఏవైనా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేస్తారు. ఇవన్నీ మీకు మంచి పేరును తెస్తాయి. మొత్తం మీద చూస్తే కుటుంబం మీకు బలంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సహాయం పెరుగుతాయి. మీ లక్ష్యాల వైపు ముందుకు దూసుకుపోతారు. వృషభ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. శరీరం దృఢం, మనసు ప్రశాంతంగా ఉంటుంది. సంవత్సరం మొదట్లో గురువు మొదటి ఇంట్లో ఉండటం వల్ల మీకు మంచి ఆరోగ్యం, సానుకూల దృక్పథం ఉంటుంది. మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తూ సమతుల్యమైన జీవనశైలి కొనసాగిస్తారు. మంచి ఆహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ సరిపడా నిద్రపోతూ ఉంటే సంవత్సరం పొడవునా మీ ఆరోగ్యము బాగుంటుంది. సంవత్సరం మొదట్లో గురువు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల శారీరకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాలేయము, తల వంటి నిరోధక శక్తిని సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. సమయంలో వీలైనంత వరకు సరైన ఆహారపు అలవాట్లు పాటించడం మంచిది. మే నెలలో గురువు రెండవ ఇంట్లోకి వచ్చాక మీ రోగ నిరోధక శక్తి మరింత పెరుగుతుంది. సీజనల్ డబ్బులు మీ దరిచేరువ అయితే జీర్ణక్రియ సమస్యలు లేకుండా చిన్న చిన్న గాయాలే అవకాశం ఉంటుంది. వాటి గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధ్యానం, యోగా వంటివి చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ చిన్న సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. మే నుంచి కూడా రాహు పది ఇంట్లో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి కొంచెం పెరుగుతూ ఉంటుంది. వ్యాపారం చేసే వారికి స్వయం ఉపాధితో వృషభ రాశి వారికి 2025 సంవత్సరం వ్యాపారం విస్తరించుకుంటారు. విజయాలు సాధిస్తారు. చాలా అవకాశాలు వస్తాయి.
శని పది ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారం పట్ల శ్రద్ధగా దృఢ సంకల్పంతో ఉంటారు. వ్యాపార తెలివితేటలు బాగా రాణిస్తారు. కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. భాగస్వామితో వ్యాపారం చేయడానికి కొత్త మార్కెట్లో ప్రయత్నిస్తారు. ఇది చాలా అనుకూలమైన సమయము. గురువు మీకు ఆశావాదము, ఆత్మవిశ్వాసం ఇస్తాడు. మీ లక్ష్యాలు సాధించడానికి ఉత్సాహంగా ప్రణాళికలు వేసుకుంటారు. ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని పెంచుకోవడానికి కొత్త భాగస్వామితో కలిసి పనిచేయడానికి ఇది చాలా అనుకూల సమయము. గురువు కూడా మీ సహాయం చేస్తాడు. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతుంది. వ్యాపారం మరింత అభివృద్ధిలోనికి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యాపార, లగ్జరీ రంగాల్లో ముందుకు వెళ్తారు. విద్యార్థులకు కూడా చదువు విషయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. గురువు మరియు శని మీకు ఏకాగ్రత, క్రమశిక్షణ మరియు విజయాన్ని ఇస్తాయి. పోటీ పరిసిద్ధమవుతున్న విద్యార్థులకు గ్రహగతులు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా గురువు రెండింటిలోకి వచ్చాక మీ జ్ఞాపక శక్తి, మాట్లాడే తెలివితేటలు పెరుగుతాయి. ఉన్నత విద్య కోసం లేదా వృత్తిపైన సర్టిఫికేట్లు పొందాలనుకున్న వారు కొత్త అవకాశాలు వస్తాయి. స్కాలర్షిప్లు, మార్గదర్శక కార్యక్రమాలు, పరిశోధన అవకాశాలు చాలా ముందుకు సాగిపోతాయి. క్రమశిక్షణ, ఏకాగ్రత ముందుకు వెళ్తారు. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని ఏళ్ల తర్వాత ఈ vrushaba rasi వారికి 2025 ఉగాది తర్వాత మీ జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.